నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజా వ్యతిరేకతను జీర్ణించుకోలేక ప్రభుత్వం వైసీపీ నాయకులపై కక్ష సాధిస్తుందని వైసీపీ Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ధ్వజమెత్తారు. Guntur జిల్లా జైల్లో ఉన్న పోసాని కృష్ణమురళితో గురువారం మధ్యాహ్నం అంబటి ములాఖత్ అయ్యారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ ప్రభుత్వ కక్ష సాధింపు వైఖరిని చూసి పోసాని భయపడుతున్నారని, అతని కుమారుల గురించి ఆలోచిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్ నాయకత్వంలో కక్ష సాధింపు రాజకీయాలు ఎక్కువగా జరుగుతున్నాయని మండిపడ్డారు.
ఇచ్చిందో వాగ్దానాలు చాలా ఎక్కువ వాగ్దానాలు ఇచ్చారు, చాలా ఎక్స్పెక్టేషన్ చాలా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఇస్తే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు సక్రమంగా చేయటం లేదు. ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా పెరుగుతుంది. ఈ ప్రభుత్వ వ్యతిరేకతను డైవర్ట్ చేయటం కోసం ఇలాంటి ఫాల్స్ కేసెస్, తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇవాళ పోసాని కృష్ణమురళి గారు నేను ప్రత్యేకంగా వెళ్ళి వారిని కలిసి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. నన్ను చంపేస్తారేమోనన్నా, కక్ష కట్టారు ఈ ప్రభుత్వం, మా పిల్లలకి ఏమన్నా జరుగుద్దా అని భయపడిపోతున్నారు. ఆ రకమైన భయాన్ని తీసుకురావడం కోసం ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నది లోకేష్ నాయకత్వంలో ఇది దారుణమైంది, అప్రజాస్వామికమైందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, తప్పు చేసినా రైటు చేసినా అది న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి తప్ప ఇలా కక్ష కట్టి ఇక్కడికి అక్కడికి ఆర్గనైజ్డ్గా ఆయన్ని వేధించాలనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి కార్యకలాపాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని మేమే కాదు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఆయనే క్వార్టర్ వెళ్ళిపోయాడు కాక ఇబ్బంది లేదు. ఏదైనా క్వార్టరీ గీటరీ ఏదన్నా ఉందంటే సాయిరెడ్డి గారి నాయకత్వం ఉండదు క్వార్టరీ. నాకు తెలిసి క్వార్టరీ ఏమీ లేదు. ఆయన అభిప్రాయం ప్రకారం క్వార్టరీ ఉందనుకుంటే ఆయనే క్వార్టరీ. ఈ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన వెళ్ళిపోయేంత వరకు ఆయనే ప్రధాన సలహాదారుడు, ఆయనే క్వార్టరీ. మరి ఆయనే క్వార్టరీ, ఆయనే వెళ్ళిపోయాడు కాబట్టి క్వార్టరీ పోయినట్లు లెక్క, నా లెక్క ప్రకారం. అది నా అభిప్రాయం.
కూటమి పది నెలల పాలన అట్రప్లాప్ అని కాంగ్రెస్ పార్టీ ప్రొఫెషనల్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులు వల్లూరి భార్గవ్ అన్నారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఆయన గురువారం Guntur వచ్చారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భార్గవ్ మాట్లాడారు. బీజేపీ, Tdp, జనసేన పార్టీలు కలిసి ప్రజలను మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. అనంతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్, బిళ్లా సునీల్ మాట్లాడారు. లింగంశెట్టి ఈశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను రాష్ట్ర వ్యాప్త పర్యటన భాగంగా Guntur డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చి ఇక్కడ ఉన్న పెద్దలు అలాగే సోదరులు అందరినీ కలుసుకొని నాకు ఇచ్చిన బాధ్యత All India Congress Professionals Congress స్టేట్ చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యత భాగంగా నేను ఇక్కడికి వచ్చానండి. ఏఐపిసి ఆబ్జెక్టివ్స్ మెయిన్గా డాక్టర్స్, ఇంజనీర్స్, ప్రొఫెషనల్స్ వారి ఇంట్రెస్ట్ని మనం రిప్రజెంట్ చేస్తూ పీసీసీకి సపోర్ట్గా ఉంటూ, పీసీసీ గారు షర్మిలారెడ్డి గారు ఏదైతే నాకు ఇప్పుడు ఇచ్చిన అవకాశం, రాహుల్ గాంధీ గారి టీంలో పనిచేసే అవకాశం ఎలా అయితే సృష్టించారో దానికి నేను న్యాయం చేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుందండి. పాలసీ మ్యాటర్స్ మీద ఇలా ప్రొఫెషనల్స్ అందరినీ ప్రతి డిస్టిక్లో అపాయింట్ చేసుకొని వారి దగ్గర నుంచి డిస్టిక్లో ఉన్న విధి విధానాలు ఆధారాలు బేస్ చేసుకొని మరి మార్పులు ఏమన్నా చేయాల్సి వస్తే కనుక పాలసీ మ్యాటర్ల మీద పీసీసీకి అలాగే పీసీసీ విజయ్ అన్న గారికి అవైలబుల్గా ఉంటూ వారికి ముందుకెళ్ళటానికి మేము తోడ్పడతామండి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా మేనిఫెస్టోలు, పాలసీల్లోకి ఉపయోగపడే డేటాని మేము అనలైజ్ చేసి అది ఎవరికి వారికి చేర్చడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కరెంట్ ఇష్యూస్ అండి. బేసిక్గా ఇప్పుడు ముందు పాత Yscrcp కాన్ పార్టీకి ప్రజలు ఎలాంటి ఒక ఛాన్స్ ఇచ్చారో అందరూ చూశారు. వారు దాన్ని ఎలాగా ఫెయిల్ చేసుకున్నారో అందరూ చూశారు. ఇవాళ అలాంటి దానికి మించిన మెజారిటీ ఇవాళ కూటమి ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న విధి విధానాలు చూస్తుంటే సూపర్ సిక్స్ ఏమీ ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు. దానికి పోగా ఇప్పుడు వీళ్ళు ప్రాంతాలకి ప్రయోజనాలను వదిలేసి పంతాలకి పోతూ వారు వీరు వీరు వారిని ఊరిని జైల్లో వేసుకొని కాలయాపన చేయకుండా తక్షణం కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీజేపీని చంద్రబాబు గారు అలర్ట్గా ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ దానికి సమగ్ర కావాల్సిన డేటాను కూడా మేము అందజేయడం జరుగుతుంది.
బాధ్యత నిర్వహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని వారి సెలవులు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి షర్మిలా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపరచడానికి మరి గౌరవ AndhraPradesh చైర్మన్ మరి షర్మిలా గారు నేషనల్ ప్రొఫెషనల్ క్లబ్ తరఫున మరి AndhraPradesh కి చైర్మన్గా నియమించినటువంటి వల్లూరు భార్గవ్ గారికి Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే ఈరోజు Guntur జిల్లాకి వచ్చేసినందుకు స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు స్టేజ్ ఉన్న పెద్దలు మాజీ ఎమ్మెల్యే గురువులు శ్రీ వెంకట వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అన్నయ్య జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ గారికి, అట్లాగే వెస్ట్ ఇన్ఛార్జి రాచకొండ జాంబాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రజల అధికారాన్ని ఇస్తుంటే ఒక పార్టీ ఇంకో పార్టీ యొక్క ఆధిపత్య కోరుతూ ఇరు వర్గాలు కొట్టుకోవడం తప్పితే అధికారం ఇచ్చినటువంటి ప్రజలను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అది Tdp అవ్వచ్చు, అంతకుముందు ఉన్నటువంటి Yscrcp అవ్వచ్చు, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన అవ్వచ్చు, ప్రజలు ప్రజల యొక్క యోగక్షేమాలకు మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు మాత్రం ఆధిపత్యం చెంది ఒకరినొకరు కొట్టుకొని ఒకరొకరు జైలు వేసుకున్నారు చెప్పితే ప్రజల సమస్యను పక్కన పడేశారు. పవన్ కళ్యాణ్ గారు మీకు డిప్యూటీ సీఎం ఇస్తే మీ బాధ్యత మరిచి మీరు హిందూ ధర్మం అని చెప్పి హిందూ ధర్మం మీద అభిమానం ప్రేమ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకొని ఒక గౌరవ ప్రతిష్టలు పెడితే మీరు మాత్రం ఎప్పుడు కాషాయ వస్త్రాలు ధరించి లోక కళ్యాణం అని తీర్థయాత్రలు చేస్తున్నారు. కానీ ప్రజల సమస్యలు కావాలా? మిమ్మల్ని డిప్యూటీ సీఎం చేసింది ప్రజల సమస్యలు తీరుస్తారని, లేదా మీకు అదే ఉంటే ఈ వృత్తిని వదిలేసి ఆ వృత్తి చేసుకోవచ్చు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలని వెంటనే అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తాం.
జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు రోజువారీ పర్యటనలో భాగంగా గురువారం ఏటీ అగ్రహారం, శాంతినగర్, బాలాజీనగర్ ప్రాంతాల్లో పర్యటించారు. నగరంలో ప్రధాన అంతర్గత రహదారులకు ఎప్పటికప్పుడు ప్యాచ్ వర్కులు చేయాలని అధికారులకు సూచించారు. అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని అన్నారు. పారిశుద్ధ్య పనులకు అవసరమైన పరికరాలు అన్ని తెప్పించామని చెప్పారు. ఏటీ అగ్రహారంలో సరఫరా అవుతున్న మంచినీటిలో క్లోరినేషన్ శాతాన్ని కమిషనర్ స్వయంగా పరిశీలించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.